అరే వా, అగో చూడురోల్లా, జేబుకు స్కానర్ పెట్టుకొని తిరుగుతుండు, పేటిఎం కొట్టు అనుకుంటా. అన్నటినే కొబ్బరి బోండాలో లేకుంటే గాజులో పక్క పిన్నిసులో అమ్ముతలేడు. బిడ్డ బిడ్డల గంజేత్తాండు. అరే అవంటే అయితే పెళ్ళంటే కట్నాలు చదివిచ్చుడు కూడా ఉంటది కదా. మరి 101 రూపాయి 1116 అనుకుని కడుతుంటారు. ఇక ఇక్కడ చిల్లర పంచాయతీ బాగా అయితుంటది. ఇక ఈ నడుమ చాలా మంది పైసలు కూడా దగ్గర పెట్టుకుంటలేరు. అందుకే ఈ పెళ్లి పిల్లోళ్ళ నాయన ఏం చేసిండంటే అచ్చిన సుట్టపోలకు కడుపు నిండా తిండి పెట్టి దర్వాజా కాన్నే నిలబడి కట్నం చదివియాలనుకునేటోళ్ళు నా జేబుకు స్కాన్ చేయుర్రి, ఎంత కొడతారో గంత కొట్టురి, చిల్లర లేవని మొహమాటానికి ఓకురని చెప్పుకొత్తాండోళ్ళ. ఇక గిట్ల స్కానర్ను పెట్టుకొని తిరుగుతున్న పెళ్లి పిల్ల నాయనను చూసి అచ్చిన సుట్టపోలు కూడా పరిచయం అయ్యారు. ఇదేదో మంచిగానే ఉన్నది పటు, దుకాణంకి పోయి గిఫ్టులు కొనుడు, పైసలు పెట్టేటందుకు కవర్లు కొనుడు, చిల్లర కోసం అటు ఇటు దేవుడాడుడు గవన్నీ తప్పినైతి అంటురు. మొత్తానికి పెళ్లిళ్ళు కూడా డిజిటల్ అయిపోతున్నాయి పో. అసలు పెళ్లిళ్ళే ఏందోలా, ఆఖరికి అడక్కదినుడు కూడా డిజిటలే అయిపోతుంది మన దేశంలా. ఈ పెండ్లి పిల్లోళ్ళ నాయన అన్న కట్నం గిట్లా పేటిఎంలా అడుక్కుంటుండు. బిచ్చపోలైతే నడి బజార్లనే గిట్ల స్కానర్లు పెట్టి అడుక్కుంటురు. చిల్లర లేవు అన్న మాట జనం నోటికెళ్ళి రాకుండా స్కాన్ చేయని చెప్పుమని అడుక్కుంటురు. నిజంగా మన దేశం ఎట్లా డెవలప్ అయిందో గాని గిట్లా అడుక్కునే కాడ ఉపాయాలు కనిపెట్టుట్ల మాత్రం ఒకరిని మించి ఇంకొకరు తయారయ్యారు పో.